ఒరే శివ, ఆ కారు మనకు తెలిసిన కార్లా లేదు. AP 05, అది యేసుపాదం కారు కదూ?
యేసుపాదం ఆయన.
యేసుపాదం భార్య, మనం కనిపించకూడదు.
మీకు భయమేమో గాని నాకు భయం లేదు. ఆ అమ్మాయి మా ఊరమ్మాయే, సాల్మన్ ప్రభు గారి ఏకైక కుమార్తె జూలీ.
మా ఊళ్ళోనే ఇచ్చి పెళ్లి చేశారు, మా పక్కిల్లే.
అవునా? అయితే జాగ్రత్తగా ఉండండి. ఒక రోజు నేను అనుకోకుండా తనని ఓరచూపు చూసినందుకే వాళ్ళ నాన్న నన్ను చిత్తకొట్టి పారేశాడు.
ఊరికే చూసినందుక?
స్నానం చేస్తున్నప్పుడు చూసా. వస్తుంది వస్తుంది, తాకండి తాకండి. నేనెవరిని చూడలేదు బాబు. వెళ్ళిపోయింది.
డ్రైవర్ బండాపు.
డ్రైవర్ బండాపని చెప్పారుగా. ఇందా.
చిన్ని, ఇదిగో ఆంటీ నీకోసమే తీసుకొచ్చింది.
అవును సార్, మనం ఎప్పుడు ఎస్టేట్కి వచ్చినా మేడం ఆ పాపకి మిఠాయిలు తెచ్చిస్తుంది కదా, ఎవరు తను?
ఎవరో నాకేం తెలుసు.
ఆవిడ మీ వైఫ్ కదా, హస్బెండ్ గా అడిగితే తప్పేముంది?
నేను హస్బెండ్ అంతే. ఇంతవరకు నేను ఏది అడగలేదు, తను ఏది చెప్పలేదు.
మీ నాన్న ఎక్కడికి వెళ్ళారు బంగారం?
కింద ఊరికి వెళ్ళాడు చిన్నాన్ని తీసుకురావడానికి.
నాన్న వచ్చినప్పుడు ఆంటీ వచ్చి వెళ్ళిందని చెప్పు, సరేనా?
చిన్ని, ఎవరు?
అన్నయ్య.
మణి, పరీక్ష బారేసావా? పాస్ అవుతావా?
ఏంటన్నయ్య, నేను ఫెయిల్ అవుతానా?
నాకు తెలుసులేరా, ఊరికే అడిగాను. సరే పద, ఆకలేసి ఉంటుంది, ఏదో తిందుగాని పద.
అయ్యో వద్దన్నయ్య, నేను ఇక్కడికి రాగానే పరోటా ఎక్కరి తిన్నాను.
ఏమి తిన్నావు?
రెండు.
రెండే ఒకట్రా, మనం నాలుగైదు రాగించుకుంటాను. సరే పద పద.
ఓ, నువ్వు ఇంకా ప్రజాసేవ చేయడం వదలలేదా అన్నయ్య?
రేయ్, ఈ నెమలి వాహనం మనకే కాదురా, పులియూరు వాళ్ళకు కూడా సొంతం.
ఊళ్ళోకి పులుస్తే కుమార్, ఊళ్ళో ఉన్న వాళ్ళకి సాయం చేయాలన్నా కుమార్. ఇందులో నిన్ను నువ్వు గమనించుకోవడానికి కొంచెమైన టైం కేటాయించవా?
రే మణి, నువ్వు పుట్టగానే అమ్మ పోయింది. నిన్ను నా చేతిలో పెట్టి నాన్న పోయాడు. ఏం చెయ్యాలో ఎటెళ్లాలో దిక్కుతోచక అల్లాడుతున్నప్పుడు మనకు అండగా నిలిచింది ఎవరు? ఈ ఊరు వాళ్లే కదా. మరి వాళ్లకు సమస్య వచ్చినప్పుడు మనమే కదరా ముందుండి ఆదుకోవాలి. రే తమ్ముడు, నీ స్నేహితులెవరో వచ్చి మన గెస్ట్ హౌస్ లో ఉంటున్నారుగా, వాళ్ళని చూస్తుంటే నాకు అంత మంచివాళ్ళుగా అనిపించట్లేదు.
చాచా, మంచి వాళ్ళు అన్నయ్య. డాడీ గిరిజాకి కావాల్సిన వాళ్ళు. మంగళాపురంలోనే దాదాగిరి ఒక హీరో అనుకో. ఆయన క్యాన్సర్ ఏదో మందు కనిపెడుతున్నారు. ఇందులో కనుక సక్సెస్ అయితే నాకు మంచి జరుగుతుంది, వాళ్ళ ఫ్యాక్టరీలో నాకు మంచి ఉద్యోగం దొరుకుతుంది.
అవునా? రే, నీకు మంచి జరుగుతుందంటే నేనేం చేయడానికైనా సిద్ధమేరా. అయితే వాళ్ళని కలిసే వెళ్దాం.
ఎవడు మొహం మీద టార్చ్ చేస్తున్నాడు? వచ్చేసాడు నా బామ్మర్ది కుమార్.
అమ్మో పులి!
అమ్మో అమ్మో, అన్నా అన్నా, నువ్వు వస్తుంటే పులి వస్తున్నట్టుందన్నా నాకు. అన్నా, తను శివ అన్నా.
మా తమ్ముడు మణి చెప్పాడు.
కుమార్న కూర్చోండి.
పర్లేదండి.
నువ్వు కూర్చో బామ్మర్ది.
హాయ్.
రే సుబ్రమణి, నువ్వెప్పుడు రావచ్చావు?
మణి, సుబ్రమణి, నువ్వు బామ్మర్దికి పోయిరా, అట్ట సుత్తావేంటి?
వద్దు, ఇది ఫారిన్ సరుకు కదూ. ఈ అడవిలో ఉన్న చలికి నాటు సరుకు అయితే బాగుంటుంది. నేను వెళ్ళి తెచ్చుకుంటా.
తాగితే ఆడికి ఎక్కడెక్కుతుంది?
అన్న చాలా మంచి వాళ్ళ ఉన్నాడు. ఏంటా శివ?
కుమారు పసిపిల్లాళ్ళంటోడ్రా, స్నేహానికి ప్రాణమైనా ఇస్తాడు. తేడా వచ్చిందంటే సింహం రా, నరసింహం. తెచ్చుకున్నాడు నాటు సారా, అది కొడితే కదిరిపోద్ది. ఇది సేవ కుట్టినట్టు కూడా లేదురా.
లైట్ గా ఒక స్మాల్ పాస్తా, పోనీ ఒక 90.
ఏంట్రా ఏంటి?
అదే అన్న, మణికి కూడా ఒక రౌండ్ వేద్దామని.
చంపేస్తాను. వాడు చిన్న పిల్లాట్రా, వాడు మందు తాగడు, దమ్ము కొట్టడు. ఏంటి అర్థమైందా? అర్థమైందా? అరే తమ్ముడు, ఇదిగో నువ్వు బండి తీసుకెళ్ళు. వెళ్లే దారిలో జంక్షన్ లో బండిలో ఉన్న సరుకు దింపా.
అట్టాగే మా ఇంటికి వెళ్ళి అక్కడ మా అత్త ఉంటుంది, తరివి.
ఇదిగో మీ వదిలిడిగితే ఏం చెప్తావు? నేను వీళ్ళని కలవను లేదు, మందు ముట్టుకోను లేదు.
ఆ లారీ వీడికి నెమలి వాహనం కుమార్ తప్ప దాన్ని ఇంతవరకు ఎవరు ముట్టుకోలేదు. ముట్టుకుంటే మణి ముట్టుకోవాలి.
చిన్నప్పటి నుంచి వాడిని పెంచి చదివించింది నేనే కదా. నెమలి వాహనం అన్నా మణి అన్నా నాకు ప్రాణం, అందుకే వాడికి ఇచ్చాను.
నీకు విషయం తెలుసా, మన మణికి ఉద్యోగం దొరకబోతా
అవును చెప్పాడు. కానీ గంజాయి ఆకుతో క్యాన్సర్ ని నయం చేసే మందు కనిపెడతారంటే నేను నమ్మలేకపోతున్నాను.
ఈ ప్రోడక్ట్ మార్కెట్లోకి వచ్చిందంటే సుబ్రమణికే లాభం. ఎందుకంటే మణి నెక్స్ట్ గిరి ఫార్మసీకి మార్కెటింగ్ మేనేజర్.
మీకెంతో రుణపడి ఉంటాను. నేను బతుకున్నదే వాడి కోసం. మీకేం కావాలో చెప్పండి, నా ప్రాణాలైనా ఇస్తా.
అయ్యో అదేం వద్దన్నా, నువ్వు మాతో ఉంటే చాలు.
ఉంటా.
దుప్పి మాంసం రెడీ.
ఏంట్రా?
దుప్పి కూర.
దుప్ప?
మేకపోతు.
మేకపోత?
మేక కూర.
ఎవరి మేక?
ఉస్మాన్ ఇంట్లో వండిన మేక మాంసం. వీళ్ళకి దుప్పికి మేకకి తేడా తెలీదు. దుప్పి మాంసం మేనేజ్ చేయండి అన్న, పాపం లొట్టలేసుకుంటూ తింటారు.
వేట మాంసమే మసాలా దట్టించి తీసుకొచ్చాడు.
ఊరికే దుప్పి మాంసం అని సరదాగా అన్నాను, దుప్పిని చంపకూడదు కదా.
నిజంగా చంపుతాడు నువ్వు.
చిన్ని, ఈ బొమ్మకి ఇలా కీ ఇస్తే డాన్స్ బాగా చేస్తుంది. వదినా, నువ్వేంటి మాట్లాడడం లేదు?
ఏం లేదులే.
అయ్యో వదినా, అన్నయ్య గెస్ట్ హౌస్ కి వెళ్ళను లేదు, మందు కొట్టను లేదు.
చాలే, ఇవాళ రాని రాగానే నాలుగు కడిగేస్తాను. ఏంటో తాగేసి నాలుగు కాళ్ళ మీద వస్తాడు.
బావా, నువ్వు తప్పుగా అనుకోనంటే ఓ మాట చెప్తాను.
కట్టుకున్న పెళ్ళాం పక్కలో పడుకోలేనోడు మగాడే కాడు. ఏంటి ఎలా భోంచేసావా?
మగాడు కాదా?
అయిందన్నయ్య.
మంచిది. మీ వదిలేది సరే నువ్వు పడుకో బాబా, నువ్వు పడుకో.
చిన్ని నిద్రపుచ్చుతోంది.
బామర్ది.
చిన్ని ఎక్కడ? ఏ నేను తిన్నాను, నువ్వు తినలేదా? మాయనా మాయనా ఏంటే పిలిస్తే మాట్లాడవు, నువ్వు మౌనం పడతావా?
ఈగల దాకా తాగి నాలుగు కాళ్లతో వచ్చేవాడితో నేనేం మాట్లాడను.
నాలుగు కాళ్ళు రెండు కాళ్ళ మీద వచ్చాను కదా.
దేవుడు కాదు, ఇల్లు కాదు, ఇవనోడు మొగుడు కాదు.
అది కట్టాడు, నాలుగు కాళ్ళ మీద వచ్చింది మా బావ. అదిగా
ఓ గోవాల చిన్న గోవా. ఏంటే ఇట్టా ముడిసిపోయా? నిన్నేం చేస్తాను చూడు. రామ్మ చిలకమ్మ ప్రేమ మొలకమ్మ. ఏయ్, నేను రామశిలకనే కదా పిలిచాను, నువ్వెందుకు వచ్చావు? పద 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 పద. ముడుసుకుపోవడం నాకు ఇష్టం ఉండదు.
నా కూతురు అదే. అప్పుడే పడుకుందా ఏంటే?
వెళ్ళి చూసుకో.
లేదు నాన్న, నేను ఇంకా పడుకోలేదు.
ఆ మిఠాయిల మొత్తం తెచ్చివ్వే నీ బాబుకి.
మిఠాయా? ఏం మిఠాయి? భలే ఉంది మిఠాయి. ఎవరిచ్చారు? చిన్న అన్న
కాదు, ఆంటీ ఇచ్చింది.
అంటే
కార్లో వచ్చిన ఆంటీ.
ఏంటి ఊసేసి నాటకాలు ఆడుతున్నావు? ఇంకా సమయం మించిపోలేదు. కావాలంటే ఎళ్ళి దాంతోనే ఊరేగు. నేను నా బిడ్డ ఏ నుయ్యో గొయ్యో చూసుకుని దూకి సత్తా.
నేను ఇంతవరకు ఆవిడతో సరిగ్గా మాట్లాడను కూడా లేదే.
ఓహో, అదా ఇప్పుడు నీ బాధ? ఎల్లి మాట్లాడు. ఎవరొద్దన్నారు? అదా బంగ్లాలో నీకోసం ఎదురు చూస్తా ఉంటది.
జూలీ ఆంటీ నిన్ను అడిగానని చెప్పమంది నాన్న.
నా బంగారు తల్లి కదూ, మీ అమ్మ కోపం మీద ఇంకా కారం చల్లద్దమ్మా.
ఆ కారు దాని ఇంటి గుమ్మం దాకా వెళ్తది. అయినా కారు ఇక్కడే ఆపి వంతిని మీద నడుచుకుంటా వెళ్తది. నాకు బాగా తెలుసు అది నీకోసం ఇలా చేస్తుందని.
అదేం లేదే.
నేను రోజు చూస్తున్న తంతే ఇది. నాకు అదంటే ఇష్టం లేదు.
ఏంటన్నయ్య, ఏంటి ప్రాబ్లం?
Julie aunty.
Julia?
సర్లే ముందెళ్ళి పడుకోవే. జూలీ ఆంటీ గీలీ ఆంటీ అని గదిలోకి వెళ్ళు. వెళ్ళమంటున్నారా? ఆంటీ అని పడుకో నిద్రపో.
ఎవరన్నయ్య ఆ జూలియా అంటే?
అయ్యో, అది ఎందుకు అడుగుతావు లేరా, ఓ 5-6 ఏళ్ల ముందు జరిగిన కథ. నువ్వప్పుడు మంగళాపురంలో చదువుకుంటున్నావు. ఇదిగో మండిపడుతూ వెళ్ళిందే మీ వదిన, దాన్ని అప్పుడు ప్రేమిస్తున్నా.
రే, రోడ్డును చూస్తూ బండి నడపరా. నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను, మనసులో ఉన్న మాట చెప్పే ధైర్యం లేదు నీకెందుకు రా లబు?
ధైర్యం ఉంది, కానీ దాన్ని చూస్తే మాటలు రావట్లేదు.
చాలు చాలే, బండి ఆపరా. దిగరా ముందు, దిగు. వెళ్ళరా, వెళ్ళి అడుగు.
ఏమని?
నన్ను చేసుకుంటావని అడుగు.
వద్దులే, రేపు అడుగుతా.
కాదు, ఇవాళే ఇప్పుడే అడుగు.
ఇప్పుడే అడగాల?
వెళ్ళి అడగరా.
రే బావా,
ఏంటి
ఇవాళ వద్దులే, 2 రోజులు పోయాక అడుగుతా.
చంప పగులుద్ది, పోరా.
ఏం కావాలి?
ఏమొద్దు,
అయితే తప్పుకో, దారి కట్లే. మనసులో ఉన్నమాట చెప్పే ధైర్యం కూడా లేదు.
ఏంటి కొట్టానంటే నా వెళ్ళి అడుగు.
తర్వాత. మైనా, పెళ్లి చేసుకోవచ్చు.
ఏంటే?
ఇలాగే ఎన్నాళ్ళుంటావు, పెళ్లి చేసుకోవచ్చు కదా.
ఎవరిని?
ఎవరో ఒకరిని.
ఓహో, నువ్విప్పుడు డ్రైవర్ పని మానేసి బ్రోకర్ పని మొదలెట్టావా? ఎలహ గీలీ కుమార్.
నేను వాడి బావని.
ఓహో,
ఎవరో ఏంటో. ఏంట్రా అడిగావా? ఏమంది? ఒప్పుకుందా?
తను నన్ను గీలి కుమార్ అంది బావా.
ఏంటి అలా అందా? హే, నువ్వు దిగులు పడకు బామర్ది, నేనున్నాను కదా. తాడు గట్టిగా లాక్కట్టు. ఏ కుమార్, కుమార్, కుమార్. రే కుమార్, నీ కండ్లు చూసే పంచర్ అయ్యేలా ఉంది.
టైరు పంచరైందా?
పంచర్ అవుతుందిరా.
ఏది? ఎక్కడా?
ఇక్కడ కదరా, అక్కడ చూడు.
ఎక్కడా?
అక్కడ ఉయ్యాల్లో, ఉయ్యాల్లో చూడరా మొద్దు.
ఎక్కడా?
మరి ఈ ఎస్టేట్ ఓనర్ ఏకైక కూతురు తన కళ్ళతోనే నిన్ను తినేస్తోంది. ఆ పిల్లను గనక నువ్వు బొట్లో పడేశావంటే ఈ ఎస్టేట్కి నువ్వే ఓనర్వి, నేను మేనేజర్ని. కత్తిలాంటి పిల్లరోయ్, వదలకు.
అట్టా వెళ్తావేంటి? రైట్.
బావా, నాకు ఆ సైకిల్ టైర్ చాలు బావా.
ఏది?
అదిగో వస్తుంది.
అయ్యో,
తాగడానికి నీళ్లు తీసుకురా. ఇదిగో తాగడానికి నీళ్లు. నాకు కావాలి.
పోరా, వెళ్ళి పంచుడు. తను నీళ్లు గిళ్ళు తేరా పోరా. రాజకుమార్ని చేసుకోరా అంటే చెలికత్తెని చేసుకుంటానంటున్నాడు. ఈడిక ఈ జన్మలో బాగుపడ్డు.
బావా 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 బావా, అదిగో నీళ్లు తెస్తాను చూడు.
అవి ప్యాడ్ నీళ్ళేమో మొహం మీద కొట్టడానికి వస్తుంది.
మైనా, ఇటివ్వు, నేను తీసుకువెళ్ళిస్తాను.
అది కదా ఎస్టేట్ నీ దగ్గరకు వస్తుంది బామర్ది.
పానకంలో పుడక.
మేనేజర్కి జీతం ఎంత ఉంటుందబ్బా?
అడిగి చెప్తా.
నువ్వేనా పులియూరు హీరోవి, పులికుమార్?
నీళ్లు కావాలంటే తాగేసి వెళ్ళిపోవచ్చుగా పిరిగొడ్డు.
నేను ఒకరోజు నిన్ను ఏకాంతంగా కలవాలని ఆశపడుతున్నా.
పిల్లాడు పడిపోయాడు పడిపోయాడు. బామర్ది, తను నువ్వంటే పడి చచ్చిపోతుంది. కానీ